హలో ఫ్రెండ్స్, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి వెల్లుల్లిపాయలతో పచ్చడి చేస్తున్నాను. ఒక కప్పు వెల్లుల్లిపాయలు తీసుకోండి, అరకప్పు నూనె, అరకప్పు కారం, పావు కప్పు నిమ్మరసం, పావు కప్పు ఆవాలు మెంతిపిండి అండి, రెండు కలిపి కొట్టేసాము. ఉప్పు కూడా అంతే, పావు కప్పు సరిపోతుంది. తగినంత పసుపు. ఇవండి కావాల్సిన పదార్థాలు. ఎలా కలపాలో చూపిస్తాను చూడండి. రెండు స్పూన్ల దాకా పసుపు వేసుకోండి. ఆవపిండి మెంతిపిండి కలిపేసానండి. కారం కొలిసి పెట్టుకోండి అరకప్పు, అంతే ఐదు స్పూన్లు వస్తుంది అంతే. నిమ్మరసం కూడా పోసేసుకోండి. ఉప్పు అండి, ఉప్పు చూసేసుకోండి. అంతేనండి, ఎంతో రుచిగల వెల్లుల్లిపాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఇది ఊరిని కొందికి బాగుంటుందండి, కొంచెం ఊరాలి. ఊరితే చాలా హెల్త్కి మంచిదండి వెల్లుల్లిపాయ. ఇలా పచ్చి ఉల్లిపాయ తింటే వెల్లుల్లిపాయలో చాలా బెనిఫిట్స్ ఉన్నాయండి. తప్పకుండా ట్రై చేయండి ఈ పచ్చడి, చాలా చాలా బాగుంటుందండి. ఇది దీనికంటూ సీజన్ ఏమీ లేదు కదా, ఎప్పుడు పడితే అప్పుడే దొరుకుతాయి వెల్లుల్లిపాయలు, రోజు ఉంటాయి. కాబట్టి తక్కువ తక్కువ కలుపుకోండి, చక్కగా ఎంజాయ్ చేయండి, హెల్త్ పెంచుకోండి. ఇలా ఒక గాజు బౌల్లో తీసుకోండి. ఇప్పుడు నూనె సరిపోయినట్టు ఉండదు, టైట్గా అయిపోతుంది అనమాట. మూడు రోజులు ఊరాక దానిలోంచి నూనె బయటకు వస్తుంది, అప్పుడు తినొచ్చు అనమాట. రోజుకు రెండు ముక్కలు వేసి తినండి, చాలా మంచిదండి హెల్త్కి. టేస్ట్ కూడా అదిరిపోతుంది అనమాట. ఒకసారి తిన్నారంటే వదిలిపెట్టరు, అంత బాగుంటుంది. ఇట్లా మూత పెట్టేసి ఉంచేయండి. మూడో రోజుకి చక్క నూనె బయటకు వస్తుంది అనమాట. ఇంకా మూడో రోజు నుంచి తినేయచ్చు. కరెక్ట్గా సరిపోయినండి నేను వేసిన కొలతలన్నీ. నేను కరెక్ట్గా అన్నీ నేను చెప్పాను కదా, కప్పు, అరకప్పు, పావు కప్పు అని అట్లా వేసుకోండి. ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుందండి, ఏం పాడవదు, చాలా చాలా బాగుంటుంది.
ఇవాళ మూడో రోజు అండి. చూసారా, నూనె బయటకు వచ్చింది. పైన చూస్తే లేదేమో అనిపిస్తుంది. తిప్పుకొని కింద నుంచి తిప్పి వేసుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు చాలా మంచి పచ్చడి పరిచయం చేశానని.